కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నార్మల్గా ఇప్పుడు నువ్వు పనిచేసే వరల్డ్లోనే మాట్లాడుకుందాం. నువ్వు చాలామంది యాక్టర్స్తో పనిచేసావు, Anasuya తో పనిచేసావు, ఇంకెవరితో, రష్మితో చేసావు కదా.
అవును సార్. అవును సార్. అవును సార్.
వాళ్ళల్లో నువ్వు బెస్ట్ అని చెప్పాలంటే ఎవరిని చెప్పగలవు?
అయ్యి బాబోయ్! వాళ్ళిద్దరు పాపం ఇద్దరు బెస్టే సార్. ఆహ్, స్టార్టింగ్ నుంచి 'jabardasth ని మోసుకుంటూ వస్తున్నారు సార్ వాళ్ళు. ఆహ్, వాళ్ళు కూడా వన్ ఆఫ్ the pillar ఆ 'jabardasth కి. ఆహ్, Rashmi compulsory sir.
Anasuya, Rashmi ఇద్దరు.
ఇద్దరు ఇద్దరే.
అవునా?
ఇద్దరికీ సూపర్ టాలెంట్ ఉంది సార్.
బట్ అందులో కూడా గ్రేట్స్ ఉంటాయి కదా, బాలు గారు గ్రేటు, ఘంటసాల గారు గ్రేటు.
ఆ!
బట్
ఎందుకు సార్ గొడవలయిపోతాయి. ఎవరి పేరు చెప్పినా ఎందుకంటే ఇద్దరితో నేను వర్క్ చేయాల్సినోడిని.
నిన్ను చ అదే నిన్ను చంపేస్తారేమో, నువ్వు అక్కడికి వెళ్ళి Anasuya గ్రేట్ అంటావా అని రష్మి, రష్మిని గ్రేట్ అంటావా అని Anasuya.
ఆ! అంతే సార్. ఆ!
వాళ్ళ వాళ్ళతో వర్కింగ్ ఎట్లా ఉంటుంది నీకు?
చాలా బావుంటది సార్.
అవునా?
ఇద్దరు బ ఆహ్, ఆ స్పోర్టివ్‌నెస్ ఎక్కువ సార్ ఇద్దరికి. హ్మ్. ఎందుకంటే నేను ఇద్దరితో వర్క్ చేస్తాను. ఇద్దరి మీద డైలాగులేస్తుంటాను. ఆహ్, చాలా స్పోర్టివ్‌గా తీసుకుంటారు సార్.
ఓకే.
ఆ!
ఇప్పుడు నార్మల్గా రష్మి అంత సోషల్ మీడియాలో అంత హల్చల్ ఏమి ఉండదు, కానీ ఏదో ఉంటుంది తనకున్నది కానీ, బట్ Anasuya మాత్రం మామూలు రేజ్ కాదు, ఫైరు.
ఆ! Anasuya కూడా పాపం ఏం ఉండదు సార్. ఆహ్, ఆ కా ఆహ్, ఆ కాసేపు ఏదన్నా, ఏదన్నా కోపం వచ్చిందంటే కాసేపు అలా మాట్లాడతారేమో గానీ వెంటనే చాలా సాఫ్ట్ సార్ ఆ అమ్మాయి.
అవును, బట్ నువ్వు సాఫ్ట్ అని మనం అనుకుంటాం, బట్ సోషల్ మీడియాలోకి వచ్చేసరికి మామూలు ఫైర్ కాదు.
చాలా సాఫ్ట్. <chuckles> అంతే సార్. నేను ఏ ఏ
ఏ తనేదో అంటుంది, ఇంక అక్కడి నుంచి ఫ్యాన్స్ నెటిజన్స్
అంతే సార్. నా నేను నాకు తెలిసి ఆ అమ్మాయి ఏం చేసినా ఒకవేళ ఆ అమ్మాయి రైట్ అనుకుంటే ఆ టైంకి చేసేస్తది సార్. అందులో మరి ఆ!
వెనక ముందు ఏం చూడదు.
వెన్ ఆ అమ్మాయి రైట్ అనుకుంటే చేసేస్తది సార్. అందులో
అదేలే, తను మళ్ళీ అక్కడున్నప్పుడే చాలా సెన్సేషను, మన యాంకర్గా ఉన్నప్పుడే.
అవును సార్.
ఇంకా రంగమ్మత్త అయిన తర్వాత రేంజ్ మారిపోయింది.
ఆ! హ్మ్. కానీ బా చేసింది సార్ ఆ అమ్మాయి. రంగమత్తగా చాలా బా చేసింది. రీసెంట్‌గా 'పెద్దకాపు' సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ బానే ఉంటది సార్.
అవును, తన క్యారెక్టర్ అంటే డైరెక్టర్లు కూడా ఇప్పుడు తనకి ఒక క్యారెక్టర్ అని వాళ్ళు రాసుకుంటున్నారు Anasuya కోసం, ఆ స్పేస్ ఇస్తున్నారు తనకి.
అదే సార్. అవును సార్. ఆ! అవును సార్.
చాలా గొప్ప విషయం.
బా పెర్ఫార్మ్ చేస్తుంది సార్.
పెర్ఫామ్ చేసినా చేయకపోయినా ఆ క్యారెక్టర్ సూటబిలిటీ మీద
అవును సార్.
త్రూ అయిపోతున్నది.
అవును sir.
She suits that character. ఇప్పుడు రంగమ్మత్తే దానికి ఎగ్జాంపుల్.
అంతే సార్.
అంత పెద్ద క్యాస్టింగ్లో ఆ క్యారెక్టర్,
ఆ! రంగస్థలం అనగానే గుర్తుండిపోయే క్యారెక్టర్‌లో అది కూడా ఒకటి సార్.
అయ్యో ఎంత మాట అసలు.
హ్మ్. అవును సార్.
తన తన మీదే కదా సినిమా క్లోజ్ అయ్యింది కూడా, తన మీదే, ఆ క్యారెక్టర్ మీదే కదా, తన్నే కదా చేస్తాడు బుచ్చిబాబు ప్రెసిడెంట్ చేయడం.
అవును సార్. అవును సార్. అవును. ఆ! ప్రెసిడెంట్. అవును సార్.
చాలా మంచి సక్సెస్ తనది ఇన్ జనరల్గా.
అవును.
బట్ తను క్యారెక్టర్సు లేకపోతే తన కెరీరు కనుక నీకు చూస్తే ఏమనిపిస్తుంది?
ఆ! ఆమె కూడా చాలా చిన్న స్టేజ్ నుంచి వచ్చిన అమ్మాయే సార్ ఆ అమ్మాయి.
అవును
ఆ అమ్మాయి ఒక న్యూస్ ఛానెల్‌లో న్యూస్ రీడర్‌గా చేసేది. ఆ అమ్మాయి కూడా ఈ ఎనక జూ జూనియర్ ఆర్టిస్ట్ లాగే ఆల్‌మోస్ట్ జూనియర్ ఆర్టిస్ట్ అని కాదు. ఆహ్, హీరోయిన్ ఫ్రెండ్స్ క్యారెక్టర్ ఇలా ఎళ్లి చేసిన సందర్భాలు ఉన్నాయి. ఆహ్, ఆ స్టేజ్ నుంచే వచ్చింది సార్. చిన్నగా ఈ 'jabardasth' అనే అవకాశం ఎప్పుడైతే వచ్చిందో అప్పటినుంచి <smacks lips> ఒక యాంకర్ ఎవరో మంచి గ్లామర్‌గా ఉంది, మంచి హైట్ ఉంది, ఆహ్, చాలా బాగా చేస్తుంది యాంకరింగ్ అని ఆ దృష్టి పడిన దగ్గర నుంచి ఆ అమ్మాయి ఆ లెవెల్‌కి అలా రీచ్ అయింది సార్ ఆ అమ్మాయి.
అవును, మెల్లిమెల్లిగానే అది కూడా అదే ఓవర్ నైట్ వచ్చిన సక్సెస్ అని.
ఆ! అవును సార్. వచ్చింది కాదు సార్.
ఆల్మోస్ట్ నువ్వు మగ తన ఆడ అంతే తేడా.
<chuckles> అంతే సార్. ఈ ఈ ఆల్‌మోస్ట్ ఆహ్, నా చాలామంది ఉన్నారు సార్ మన దాంట్లో, మా 'jabardasth లో' గాని, ఇండస్ట్రీలో కానీ ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు వాళ్ళ స్టార్టింగ్ కెరీర్ నుంచి స్టార్ట్ చేస్తే ఎంతమంది సార్.
తెక్కమావన్నీ అవునా?
ఈవెన్ రవితేజ గారు, నాని గారు, చిర ఆ!
అయ్యో దానిలో డౌట్ ఉంది. I know వాళ్ళిద్దరు కెరీర్లు ఎలా ప్రారంభమయ్యో.
చిరంజీవి గారు అందరికంటే మెయిన్. ఆయన <chuckles> ఆయన కెరీర్ ఆయ ఆయన వీళ్ళందరూ ఇప్పుడొచ్చిన నా రవితేజ గారికి, నాని గారికి ఆయన ఎంత ఇన్‌స్పిరేషనో ఆల్‌మోస్ట్ ఆయన ద్వారా ఎంతమంది వచ్చుంటారు సార్ అలా ఇన్‌స్పైర్ అయ్యి.
ఆయన మరి ఇంకా ఒక ఎగ్జాంపుల్ ఇండస్ట్రీలో సెవెంటీ పర్సెంట్ ఆయన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వచ్చిన వాళ్ళు.
అంతే సార్. ఎవ్వరు ఎవ్వరడిగినా ఈవెన్ అసలు డాన్సర్‌లు డాన్సర్‌లకి ఇంతమంది చేస్తుంటారు కదా సార్. వాళ్ళని ఎవ్వరి దగ్గరికెళ్ళి అన్నా చిరంజీవి గారే అంటారు సార్ వెంటనే. వాళ్ళకి అసలు మరీ ఆరాధిస్తారు వాళ్ళు.
అవును, వాళ్ళకి ఇంకా కులదైవం కింద లెక్క వాళ్ళకి, ఇంకా డాన్సర్స్కి అయితే మాత్రం.
అవును సార్. అవును సార్. అవును సార్. ఎక్కువ డాన్సర్స్‌కి బాగా ప్రాణం సార్ ఆయన.
అంటే ఆయన చేసిన అంత డిఫికల్ట్ క్రిటికల్ స్టెప్స్ మరి ఎవరు చేయలేకపోయారు.
అవును సార్. ఆ! జనరల్‌గా తెలియకుండా ఎక్కడో ప్రతి ఒక్కడు ఆ డాన్స్ అనగానే ఆయన్ని ఇమిటేట్ చేస్తాడు సార్. ఏ పార్టీలో అయినా, ఏ పబ్బుల్లో అయినా, లేకపోతే ఎక్కడైనా సరే ఒక పాట పెట్టగానే వాళ్ళలో తెలియకుండా ఒక చిరంజీవి గారు వచ్చేస్తారు సార్ ఎక్కడో <chuckles> ప్రతి ఒక్కరిలో. <chuckles> అవును సార్.
బాగా చెప్పావు, చాలా బాగా చెప్పావు. తర్వాత నీ స్టేట్మెంట్ ఎక్కడో చూశాను, అది సినిమా ఇండస్ట్రీలో చాలామంది చేతిలో నేను మోసపోయాను అని.
సార్. ఆ! మోసపోవడం అంటే సార్ ఇదే సార్. ఆ స్టార్టింగ్‌లోనే నాకు నేను ఫేస్‌బుక్‌లో ఫోటోలు చూసేవాడిని కదా సార్. ఎవరో కళ్యాణ్ రామ్ గారితోనో, సునీల్ గారితోనో ఫోటోలున్నాయి సార్ ఒకతనివి. ఆహ్, ఫోటోలుంటే మనకు అప్పటికి అసలు తెలీదు కదా సార్. ఇలా మనం వెళ్లి ఒక ఫోటో దిగుతాము అనే సెన్స్ కూడా తెలీదు సార్. జనరల్‌గా ఇలా క్లోజ్ ఏమో అన్న ఫీల్ అనుకున్నాను సార్. నాకు నాకు కొత్తగా సార్ అది.
అవునులే.
హ్మ్. వెంటనే ఫేస్‌బుక్‌లో అతనికి మెసేజ్ పెట్టడం, సార్ నా ఒకసారి నన్ను కూడా వాళ్ళకి కల్పించండి సార్ అని అతనికి మెసేజ్ పెట్టడం అలా చేశాను సార్.
అయ్యో
అలా చేస్తే హ్మ్. కల్పిస్తానమ్మా. ఆహ్, అర్జెంట్‌గా ఈ నంబర్‌కి ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాల <chuckles> ఫైవ్ హండ్రెడ్ రీచార్జ్ చేయమ్మా అని చెప్పి అనగానే సరే మనకు అప్పుడు ఏం అర్థం కాదు సార్. అలా చేసేవాళ్ళం. తర్వాత తీరా నేను తెలుసుకుంది ఏంటంటే ఈడు మనలాగే ఎళ్లి ఆహ్, వాళ్ళతో ఫోటో దిగొచ్చినోడు సార్ అంతే సార్.
అదే ఆ మోకలో ఆ గ- మూక మూకలో ఎక్కడో
వాడేం వాళ్ళ వాళ్ళ క్లోజ్ కాదు. అలాగే కృష్ణానగర్‌లో ఒక చిన్న ఆఫీసు ఏదో మనము ఇలాగే పోస్టులు వస్తాయి సార్. ఆర్టిస్టులు కావాలను అని చెప్పి ఇలాంటివి వస్తుంటాయి కదా సార్ మన ఫేస్‌బుక్.
ఉమ్.
అక్కడ ఆ నంబర్ చూసి అలా కాల్ చేసి ఆ ఆఫీస్‌కెళ్ళి కలిసాను సార్. ఇలా మనం సినిమా తీస్తున్నామమ్మా. ఆహ్, ఆల్మోస్ట్ మన అందరమే ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో డైరెక్షను మేమే అందరం కలిసి డబ్బులు వేసుకుని సినిమా చేస్తున్నాం. ఆహ్, నీ తరపు నుంచి ఒక ఇరవై వేలు ఇస్తే మనము అనగానే మన దగ్గర ఇరవై వేలు ఎక్కడ ఉంటాయి సార్? <chuckles> ఇంక అప్పటికే వేరే వాడి దగ్గర అప్పు చేసి ఒక ఐదు వేలు అయితే నేను ఇవ్వగలను సార్ అని ఆ ఐదు వేలు తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టడం. తర్వాత రోజు వెళ్తే ఆఫీస్ తాళం వేసి ఉండడం. <chuckles> ఇలాంటివి ఆ తర్వాత అర్థమైంది సార్ ఇవన్నీ కామన్‌గా ఇలాంటివి.
హంబక్ ఇవన్నీ అని.
<chuckles> అవును సార్.
ఆ?
హ్మ్.
కానీ ఎంత అదృష్టం కదా.
కానీ ఆ తర్వాత సార్ నేను బాగా హ్యాపీ ఫీల్ అయింది ఎప్పుడంటే సార్, నేను టీమ్ లీడర్ అయిన తర్వాత నేను ఎవడు ఎవడికైతే ఒకడికి మెసేజ్ పెట్టి ఒక ఒకసారి కల్పించండి అంటే రీచార్జ్ చేయమన్నాడు కదా, వాడు నాకు మెసేజ్లు పెట్టాడు, భయ్యా jabardasth లేదన్న అవకాశం అన్నాడు. అది నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను సార్.
మరి గుర్తు చేసావు నువ్వు ఇప్పుడు నీకు ఐదు return return that five hundred rupees.
గుర్తు నేను నేను ఆ పాత <chuckles> పాత మెసేజ్లో మళ్ళీ వాడికి ఫార్వర్డ్ చేశా, ఇది నువ్వే కదా భయ్యా, ఎందుకు ఇలాంటివి అలా అలా చేయకూడదు కదా బ్రదరు, కొత్తగా ఎవరెవరు వస్తుంటారు అని చెప్పి కలుస్తాను బ్రదరు కంపల్సరీగా అని చెప్పి ఒక మెసేజ్ పెట్టాను సార్. <chuckles>
సో నువ్వు అలా ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు jabardasth లో?
అంటే సార్ నా మా టీం మెంబర్స్ అందరూ అందరూ కొత్త వాళ్ళే సార్ పాపం.
ఉమ్.
వాళ్ళు నా నేను వచ్చినప్పుడే అందరూ అక్కడికి వచ్చిన వాళ్ళే సార్ jabardasth కి.
అదేలే.
వాళ్ళు కూడా స్ట్రగుల్ అవుతున్న టైంలో నాకు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పరిచయం అయ్యారు సార్. నేను
మన షకలక శంకర్ కూడా అలాగ వచ్చినాడు.
అలా వచ్చిన వాళ్ళే సార్.
ఉమ్.
నా టీం మెంబర్స్ కూడా అంతే సార్ వాళ్ళందరూ. ఈవెన్ ఆ రాజు గారు అనే ముసలాయన ఉంటాడు కదా సార్, ఆయన పాపం ఎప్పటి నుంచో నూతన్ ప్రసాద్ గారికి అసిస్టెంట్ సార్ వాళ్ళ అన్నగారు.
ఉమ్. అవును. ఉమ్.
ఈయన పరుచూరి బ్రదర్స్ వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా చేసేవాడు.
ఉమ్.
అలాంటి అప్పటి నుంచి ఉన్నాడు సార్, ఆ టైం నుంచి ఉన్నాడు.
అదేలే.
ఆయనకి ఈ jabardasth తోనే పాపం కొంచెం ఆ పేరు వచ్చింది సార్, అప్పటి నుంచి ఇండస్ట్రీలో ఉన్నా కూడా.
పేరును ఒక స్టాండర్డ్ ఇన్కమ్, ఒక స్టా స్టేబుల్ లైఫ్ వచ్చింది.
అవును సార్. అవును సార్.
అంతవరకు పాపం ఆయనది కూడా అలాగా ఆ, గ గతుకుల ప్రయాణమే అంతా కూడా.
అవును సార్. అవును
ఇప్పుడు నువ్వు ఇన్ జనరల్గా నువ్వు ఆ రోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చావు, ఏది మన ఆ, బోళాశంకర్ ఫంక్షన్లో, ఏంటి సినిమా ఇండస్ట్రీలో ఎలాగైతే చిరంజీవి గారు ఎంతమందికో లైఫ్ ఇచ్చారో, టీవీ ఇండస్ట్రీలో Nagababu గారు అలా ఇచ్చారని.
సార్. అవును సార్. అవును. అవును సార్. అవును.
అసలు ఏంటి దానికి ప్రాతిపదిక ఏంటి నువ్వు చెప్పడానికి?
అంటే సార్ ఇప్పుడు మనం jabardasth లో సార్ ఎంత పేరు సంపాదించుకోవాలన్నా సార్ అక్కడ కరెక్ట్గా దాన్ని జడ్జి చేయగలిగే వాళ్ళు ఉంటేనే మనకు ఆ పేరు వస్తుంది సార్.
ఇప్పుడు నేను ఒక ఒక పర్ఫార్మెన్స్ చేశానంటే Nagababu గారు ఆది భలే చేసావురా అంటే బయట ఆది అనేవాడు తెలిసేవాడు సార్.
అంతే కదా,
అలా అలా అక్కడ పేరు తెచ్చుకున్న వాళ్ళందరికీ, అవును సార్, అక్కడ పేరు తెచ్చుకున్న వాళ్ళందరికీ Nagababu గారు, Roja గారు వాళ్ళిద్దరి ఇది చాలా ఎక్కువ ఉంది సార్.
అదే సర్టిఫికెట్.
వాళ్ళ సైడ్ నుంచి ఆ ఇది రాకపోతే మాకు మేము అంత పాపులర్ అయ్యేవాళ్ళం కాదు సార్.
ఎంకరేజ్మెంట్ రాకపోతే
ఇదైతే షూర్ షాట్గా చెప్పాలి సార్.
అవునా?
అక్కడ ఇప్పుడు ఎంతమంది అయితే jabardasth నుంచి పాపులర్ అయ్యారో వాళ్ళందరికీ వీళ్ళిద్దరూ చాలా ఇది చేసినట్టే సార్. Nagababu గారు, Roja గారు కంపల్సరీగా వాళ్ళ నోటి నుంచి ఆ పేరు రాకపోతే వా వాళ్ళు లాస్ట్ ఆ ఆరో వాడి పేరు చెప్పినా కూడా వాడు వెంటనే పాపులర్ అయిపోయేవాడు సార్. మేము ఎంతైనా చేయనివ్వండి సార్. ఒకవేళ వాళ్ళ వాళ్ళ నుంచి కనుక ఓకే మా స్కిట్ బాగుంది అంటే మాకు పేరు రాదు సార్. ఇందులో ఆది బాగా చేశాడు, అందులో వాడు బాగా చేశాడు, ఈ పేర్లు వాడితేనే ఆ నేమ్ సార్ అది. అలా Nagababu గారు మమ్మల్ని చాలా బాగా ఎంకరేజ్ చేశాడు సార్.
అవును. అసలు గెటప్ సీన్ గురించి అయితే ఎంతలా చెప్తాడో Nagababu గారు.
అవును సార్, అవును సార్. అందరూ అందరూ అసలు ఒకరని కాదు సార్, మమ్మల్ని అందరినీ చిరంజీవి గారికి ఫోన్ చేసి అన్నయ్య ఈరోజు ఆది స్కిట్ చూడు, ఒక స్కిట్ భలే చేసాడు, ఒకసారి చూడండి అన్నయ్య అని చిరంజీవి గారికి చెప్పేవాళ్ళు. గెటప్ సీను సూపర్గా పర్ఫామ్ చేశాడు అన్నయ్య ఈరోజు ఈ స్కిట్లో ఒకసారి చూడండి అని చెప్పి ఆయనకి రెఫర్ చేసేవాళ్ళు ఈ ఫలానా స్కిట్ అని. ఆయన ఆ రోజు చూసి తర్వాత మేము ఎప్పుడో చిరంజీవి గారిని కలిసినప్పుడు ఆయన పర్టికులర్ స్కిట్ గుర్తు చేసి అందులో నువ్వు ఈ క్యారెక్టర్ వేసి డైలాగ్ చెప్పావు చూడని ఆయన డైలాగ్ చెప్తే మాకు ఎలా ఉంటుంది సార్ ఇంకా అసలు మాకు అయ్య బాబు ఇదేంటి సార్, మీరు చూడడం ఒక ఎత్తు అయితే మీరు మళ్ళీ అందులో ఒక డైలాగ్ గుర్తుపెట్టుకొని చెప్పడం ఏంటి సార్ అని షాక్ అయ్యేవాళ్ళం సార్ మేము.
మరి ఇంకేంటి అసలు. అదేలే,
అలా ఆ బూస్టప్ సార్, మేము ఇంకా బాగా ఎదగడానికి ఆయన ఇచ్చే బూస్టప్ చాలా ఎక్కువ సార్.
బూస్టప్ ఎగ్జాక్ట్లీ.
ఈవెన్ Roja గారు కానీ ఆవిడ కూడా అంతే సార్. సూపర్గా ఈ పక్కన బయట ఎన్ని రాజకీయాలు ఉన్నా సార్, వన్స్ సెట్కి వస్తే అవేం ఉండవు సార్ మళ్ళీ.
అదే వాళ్ళ రాజకీయాలు అదంతా ఆ రంగం వేరు.
అదే సార్, ఇప్పుడు బయట నేను నేను జనసేనకు ఫుల్ సపోర్ట్ సార్. ఆవిడ బయట వేరే పార్టీ అయి ఉండొచ్చు, కానీ వన్స్ సెట్కి వచ్చిన తర్వాత అసలు అవేమీ చూడరు సార్. ఆవిడ కూడా సెట్కి వస్తే నాకు Hyper Aadi స్కిట్ చేస్తున్నాడు, నేను హైపరాదిని బాగుంటే మెచ్చుకుంటాను, అది అంతే అంతే సార్, అక్కడ వరకే సార్.
అంతే, అక్కడి వరకే, అక్కడి వరకే. తన తాలూకా పొలిటికల్ ఐడియాలజీలు గట్రా అక్కడ మాట్లాడడం ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు, ఎప్పుడూ లేదు.
అది ఎక్కడ సెట్లో సెట్లో తీసుకురారు సార్. అవును సార్,
అందుకే మీ అసలు మీ ప్రోగ్రాం పండడానికి కారణం ఏంటంటే ఆ ప ఆ ప్రోగ్రామ్ను ప్రోగ్రామ్గా మాత్రమే చేశారు.
ఓ అవును సార్, అవును.
అది చాలా గొప్ప విషయం.
Eleventh year sir running sir, ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయినాయి సార్.
పదకొండో సంవత్సరం బా,
మామూలు షో కాదు సార్ అది. నాకు తెలిసి లేదు సార్, బ్రేకులతో చేస్తారు సార్.
ఇండియాలోనే ఇంత లాంగెస్ట్ లేదు కదా.
ఒక సీజన్ బ్రేక్, మళ్ళీ ఇంకో సీజన్ అట్లా చేస్తారు సార్. ఇలా రన్నింగ్ షో ఇంతవరకు లేదు సార్.
ఇప్పుడు నార్మల్గా నువ్వు దానికి మంచి లైఫ్ ఇచ్చావు.
నీ ముందు ఎవరో లైఫ్ ఇచ్చారు jabardasth కి, నువ్వు ఇప్పుడేమో సినిమా యాక్టర్గా బిజీ అయిపోయావు.
అవును సార్. అవును సార్.
కాల్ షీట్లు ఇస్తున్నావు వాళ్ళకి?
అదే సార్, నాకు నేను jabardasth ప్రజెంట్ చేయట్లేదు సార్.
ఉమ్,
నేను శ్రీదేవి డ్రామా కంపెనీ, డి ఇవి రెండు చేస్తున్నాను సార్.
చేస్తున్నావు.
jabardasth కి నేను కొంచెం నేనే ఈ సినిమాలు చేస్తున్నాను కదా అని చెప్పి కొంచెం బ్రేక్ ఇచ్చాను సార్.
అదే మరి
ఎందుకంటే మళ్ళీ నేను ఆ కామెడీ అంతా అక్కడ, ఇదంటే శ్రీదేవి డి ఏంటంటే స్పాంటేనియస్గా వెళ్ళే ఫ్లో సార్, అది అది స్క్రిప్టెడ్ కాదు సార్.
రాసి ఆ, ఆ,
ఈ jabardasth అంటే నేను మైండ్ వర్క్ చేయాలి, నేనే స్క్రిప్ట్ రాయాలి, నేనే అందరినీ ప్రాక్టీస్ చేయించాలి. ఇది ఆల్మోస్ట్ ఒక ఫోర్ డేస్ టైం తీసుకుంటా సార్ అది.
ఒక స్కిట్కి.
అంటే ఒక వారంలో ఫోర్ డేస్ దాన్ని కేటాయించాలి సార్.
అబ్బా,
ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేయించాలి, మళ్ళీ నేనే కూర్చొని రాసుకోవాలి. వీళ్ళందరినీ స్టేజ్ ఎక్కే వరకు నాకు ఆ టెన్షన్ ఉంటుంది సార్. అది అది పర్ఫెక్ట్గా వచ్చే వరకు
అదొకటైతే రెమ్యూనరేటివ్ ఏనాది అంటే మీరు పడే కష్టానికి తగ్గడం.
ఉంటుంది సార్ కంపల్సరీ.
అవునా?
మన టాలెంట్కి తగ్గట్టు, మనకు వచ్చే వ్యూవర్షిప్కి తగ్గట్టు పేమెంట్స్ ఉంటాయి సార్.
అది వ్యూవర్షిప్కి తగ్గట్టుగా ఇస్తారా మీకు?
అంతే సార్, మ్యాక్సిమం అంటే దాన్ని బట్టే మనం డిమాండ్ చేయగలం సార్.
ఎగ్జాక్ట్లీ, ఎక్కువ మంది చూస్తే దాని డిమాండ్ వేరేగా ఉంటుంది.
అంతే సార్. లేకపోతే అడగాలంటే మనకే సిగ్గుగా ఉంటుంది సార్. ఈ మనకొచ్చే ఇదికి మనం వెళ్ళి వాళ్ళని పెంచమని అడగగలమా సార్ అని అనే ఇది ఉంటుంది సార్.
అదే
అందుకే బాగా చేసే మనం డబ్బులు అడుగుతాం సార్. ఇప్పుడు మనం ఏదో ఒకటి చేసేసి చేస్తున్నాం కదా అని ఇవ్వమని అడగలేము సార్ అసలు.
అదేలే. హై, నువ్వు హయ్యెస్ట్ డిమాండ్లోకి వెళ్ళావా?
కంపల్సరీ మనకు వచ్చే వ్యూవర్షిప్కి నేను ఎక్కువే తీసుకున్నాను
అదేలే, లేకపోతే పొలాలు గట్ట ఎక్కడ కొంటావు, అంతేనా?
సార్. అదొకటే సార్. మనము బేసిక్గా మాకు బయట ఈవెంట్స్ కూడా ఉంటాయి సార్. బయట మేము మేము టీమ్ లీడర్గా చేస్తున్న టైంలో మా అందరికీ బయట ఈవెంట్స్ కూడా కొంచెం గట్టిగానే వచ్చేవి సార్.
గెస్ట్లుగా వెళ్ళడం. అవునా? Very nice. అయితే మీకు jabardasth jabardasth గా హెల్ప్ అయింది.
అదే చాలా సార్.
ఉమ్,
ఈటీవీ, మల్లెమాల వాళ్ళిద్దరికీ ఎప్పటికీ రుణపడి ఉండే ఇది సార్ మా అందరిది.
అదేలే.
ఎందుకంటే మల్లెమాల వాళ్ళ ఎంకరేజ్మెంట్ చాలా బాగుంటుంది సార్.
అవునా?
అబ్బో చాలా చాలా. శ్యామ్ శ్యాంప్రసాద్ రెడ్డి గారు నెక్స్ట్ లెవెల్ సార్ ఆయన.
శ్యామ్ ప్రసాద్ రెడ్డి. అవును
ఎవ్వడికి ఎవడైనా వాళ్ళ పేమెంట్ రావాల్సింది వాడు మర్చిపోయినా వీళ్ళు కరెక్ట్ టైంకి వేసేస్తారు సార్. వాడికి ఇది చేశాను కదా మర్చిపోయాను అని వాడు అనుకోవడం తప్ప ఈ పేమెంట్స్ కరెక్ట్గా ఈటీవీ నుంచి మల్లెమాల నుంచి పర్ఫెక్ట్గా పడిపోతాయి సార్. ఎవడికి అందులో చేసిన వాడికి మ్యాక్సిమం చిన్న కష్టం తెలియకుండా అలాంటి పేమెంట్లు అలాంటి పేమెంట్లు అలాంటి వర్క్ సార్, అలాంటి వర్క్ సార్.
అవును, ఆయన చాలా స్ట్రిక్ట్.
వన్స్ అందులో మనం చేసిన తర్వాత ఏదో ఒక షో రన్నింగ్లో ఉంటూ ఉంటుంది సార్. నాకు తెలిసి ఒక గవర్నమెంట్ జాబ్ లాగా సార్, డోకా లేకుండా ఒక గవర్నమెంట్ జాబ్ లాగా అంతే సార్.
అదేలే, రెగ్యులర్గా రెగ్ రెగ్యులర్గా.
నీ మన దగ్గర టాలెంట్ ఉండాలి కానీ అది గవర్నమెంట్ జాబే సార్.
ఇప్పుడు శ్యాంప్రసాద్ రెడ్డి గారు అసలు యాక్చువల్గా ఈ jabardasth లు గట్ట ప్రారంభమయ్యాక ఆయన సినిమాలు ఊసేత్తడం అనేసాడు,
<laughs> ఆయనకి ఇది చాలా బా చాలా రిలీఫ్ ఉంది, చాలా హ్యాపీగా ఉంది సార్, ఈ టెన్షన్ లేదు.
టెన్షన్ లేదు. ఉమ్.
అది కాక సినిమాకి నాకు తెలిసి ప్లాన్ చేస్తారు సార్ త్వరలోనే ఏదన్నా మంచి.
అవునా? ఎందుకంటే అరుంధతి తర్వాత ఇంకా ఆయన.
ఆయన ఆయన మంచి సబ్జెక్ట్ కోసం చూస్తున్నారు సార్.
అవునా? ఓకే ఓకే. అదే ఆయన చేస్తే ఏది చేసినా ప్రతి సినిమా చాలా డీప్గా ఉంటాయి అన్ని సినిమాలు.
అవును సార్.
అంకుశం కానీ, ఆహుతి, తలంబ్రాలు, అరుంధతి, ఈవెన్ అంజీ.
అవును సార్.
అసలు ఏం ఫిల్మ్ అది నిజంగా. లేట్ అవ్వడం వల్ల కొంచెం అది డిస్టర్బ్ అయింది కానీ, బట్ ఇప్పుడు దాన్ని కల్ట్ ఫిల్మ్ అంటున్నారు, కుర్రాళ్ళందరూ దాన్ని ఫాలో అవుతున్నారు.
అవును సార్. అవును. అంతే సార్. అవును సార్. ఆహ్, అలాంటి క్రియేషను అప్పట్లోనే వచ్చిందా అన్న ఒక ఇది కూడా ఉంది సార్. ఆ!
కోడి రామకృష్ణ గారు అసలు మాస్టర్ కదా ఆయన.
అదే.
ఇండియన్ స్పిల్బర్గ్ అంటే ఆయన్నే అనాలి అసలు యాక్చువల్గా చెప్పాలంటే.
అవును సార్. అవును సార్. లేకపోతే ఆ 'అమ్మోరు' ఏంటి, అన్ అవి 'అరుంధతి' ఆ టైంలో 'అరుంధతి' అప్పుడున్న యంగ్ డైరెక్టర్‌లకి పోటీగా 'అరుంధతి' లాంటి సినిమా ఆయన ఆహ్, చాలా పెద్ద హిట్ సార్.
చాలా పెద్ద హిట్ కదా, బ్లాక్ బస్టర్, చాలా పెద్ద హిట్ అనుష్కకి.
ఆ! లేడీ ఓరియెంటెడ్ అంత పెద్ద హిట్ అవ్వడం మామూలు విషయం కాదు సార్.
అవును అవును, అది సచ్ అ గ్రేట్ డైరెక్టర్ కోడి రామకృష్ణ గారు.
అవును సార్. అవును సార్. అంటే ఇండస్ట్రీ చాలా మిస్ అయినట్టు సార్ ఆయన.
అవును. ఇప్పుడు చిన్న ఒక నీ ప్రయాణం గురించి కనుక నువ్వు ఆలోచించుకుంటే, ఎక్కడో ఎక్కడ మీది ప్రకాశం జిల్లా కదా, ఆదయ్య
సార్. అవును సార్. అవును సార్. ఆ!
ఆదయ్య ఆదిగా మారి, ఆది హైపర్ ఆదిగా మారి, హైపర్ ఎలా వచ్చింది నీకు అసలు?
ఆ! అదే సార్. మా నాదేంటంటే సార్ ఆ స్కిట్స్‌లో నాది ఫ్రస్ట్రేషన్ టైప్ మూడ్ ఉండేది సార్ ఎక్కువ. ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్ చేస్తే నేను హస్బెండ్‌లా ఉండి వైఫ్ మీద ఫ్రస్ట్రేట్ అవ్వడం అలాంటి స్కిట్‌లు ఎక్కువ పడ్డాయి సార్. ఈడు హైపర్‌గా ఉన్నాడని చెప్పి మన డైరెక్టర్లు పెట్టారు సార్ అది.
హైపర్ అని భలే సెట్ అయింది నీకు హైపర్ ఆది అని.
హైపర్ అని. ఆ! అవును సార్. అవును. అవును సార్. అవును.
అదేదో అసలు చూడు, మామూలుగా మన బయాలజీలోని వాటిలో నామినిక్లేచర్ అంటారు చూడు, అలాగా
అవును సార్. మా వాళ్ళందరికీ ఆ పేర్లేసే వాళ్ళు ఈ ఈ ప్రాబ్లమ్ ఏంటంటే సార్ ఎన్ని సినిమాలు చేసినా ఆహ్, ఈ పేరు మారదు సార్.
ఈ పేరు మారట్లే.
ఈ షకలక శంకర్ అని, ధనాధన్ ధనరాజ్ అని, వేణు వండర్స్ అని.
తర్వాత హైపర్, తర్వాత మనోడు సుడిగాలి సుధీర్ అని, గెటప్ సీన్.
ఆ! అంతే సార్. అలాంటివేవో ఉంటది సార్. ఒక టైం ఉంటది. ఆ టైంకి క మారుద్ది సార్ అది. వేణు వండర్స్ అని అనేవాళ్ళు సార్. బలగం పడగానే బలగం వేణు అయ్యాడు సార్ ఇప్పుడు.
ఎస్,
ఆహ్, అలాంటి స కొన్ని ఏవో ఎక్కడో ఉంటది సార్. అలాంటి సబ్జెక్ట్ పడ్డప్పుడు.
అంటే బలగం అన్నది ఒక ల్యాండ్ మార్క్, సినిమాని ఒక మలుపు తిప్పింది కదా.
అవును సార్. అవును సార్.
దాన్ని అలా చేయాలని ట్రై చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మొన్న కూడా స్రవంతి రవికిషోర్ గారు మలయాళం సినిమా ఒకటి డబ్ చేసి రిలీజ్ చేసాడు, అలా ఉంటుంది,
అవును సార్. అవును సార్. ఆహ్, దేని మీదో అది ఆహ్, చూసాను సార్. చిన్న టీజర్ చూసాను సార్.
అలా ఉంటుందని. సో మీరు అందరూ కూడా ఇండస్ట్రీలోకి, టీవీ ఇండస్ట్రీలోకి వచ్చి వాటి రూపురేఖలను మార్చేశారు కంప్లీట్గా.
అంతే సార్.
సినిమా ఇండస్ట్రీ మిమ్మల్ని చూసి క్రేజ్ ఫీల్ అయ్యే రేంజ్ టీవీ ఇండస్ట్రీకి తెచ్చారు మీరు.
ఆ! సార్. అందరు అందరు అవును సార్.
అంతకు మీ ముందు లేదు అది, ఏదో టీవీ సీరియల్స్ ఆ విధి గిది ఏవో నడుస్తుండేవి
అందరి సపోర్ట్ సార్. అంతే సార్. మనము ఏదన్నా సినిమా ఆహ్, ఆహ్, jabardasth పీక్ చేసే టైంలో కూడా ఎవరైనా మన సినిమా వాళ్ళు కనపడితే వాళ్ళు కూడా మేము చూస్తుంటాం చాలా బావుంటదా అని అన్నప్పుడు ఇంకా అది అన్ని రకాలుగా బూస్టప్ సార్ అది.
అంతే కదా. మీరు స్టార్డమ్ కదా, ఇంకేంటి దాన్నే స్టార్డమ్ అంటారు.
అంతే. అదే.
ఇప్పుడు నార్మల్గా మీ ప్రకాశం జిల్లాలో మీ ఊళ్ళో చదువుకుంటూ ఓ పక్కనేమో ఆస్తులు అమ్ముకుంటూ తల్లిదండ్రులను దీనావస్థలో చూస్తూ, ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర కూర్చుని ఆయన్ని చూసానయా నీ ఇదని, బయటికి వెళ్తే గెస్ట్లుగా వెళ్తే అది తీసుకునే రేంజ్ వచ్చేసి అసలు ఈ ప్రయాణం చూస్తే నీకేమనిపిస్తుంది అది?
అదే సార్. హ్మ్. సార్. ఆ! నిజంగా చాలా హ్యాపీ సార్ నాకు. నాకు ఆహ్, ఆహ్, మన ఆ జర్నీలో నాకు అర్థమైంది సార్. మన పేరెంట్స్ హెల్త్ మన సక్సెస్ మీద డిపెండ్ అయ్యిందని నాకు అర్థమైంది సార్ అది. మ మన పేరెంట్స్ హెల్తీగా ఉండాలంటే మనం సక్సెస్‌ఫుల్‌గా ఉండాలి సార్ అది. కంపల్సరీ వాళ్ళు అప్పుడు ఏ వాళ్ళకి చిన్న తలనొప్పి కూడా రాదు సార్. వాళ్ళకి ఇంత ఏజ్ వచ్చినా సార్ ఇంక వేరే, వేరే బాధ ఏమీ లేదు సార్. లేకపోతే వాళ్ళ ఆరోగ్యం మొత్తం పాడయ్యేది సార్, మనం ఏదన్నా డిస్టర్బ్ అయ్యి ఉంటే. ఈ సక్సెస్ అవ్వకుండా ఏదైనా మనం డిస్టర్బ్ అయ్యి ఉంటే సార్, ఖచ్చితంగా వాళ్ళ హెల్త్ వే అప్‌సెట్ అయిపోయేది సార్.
కరెక్ట్, అప్సెట్ అయిపోతారు కదా, మొత్తం సిస్టమ్ అంతా పాడైపోతుంది.
హ్మ్. సిస్టమ్ అవును సార్. నాకు అది నాకు ఎక్కువ హ్యాపీని ఇచ్చింది అదే సార్. నేను సక్సెస్ అవ్వడం వల్ల నా పేరెంట్స్ ఆరోగ్యంగా ఉన్నారు. అది నాకు అంతకు మించిన వేరే ఇదేం లేదు సార్.
సక్సెస్ఫుల్గా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం పక్కన పెడితే అసలు ఊళ్ళో కింగ్లు అయిపోయారు కదా అక్కడ.
<chuckles> ఆ! సార్ అది ఆటోమేటిక్‌గా బ వన్స్ మనం ఏం చేసినా ఎంకరేజ్ చేయడానికి మనకంటూ ఒక ఊరుంది. <chuckles> అది ఎప్పుడూ వాళ్ళు ఎప్పుడూ సపోర్టివ్‌గా ఉంటారు సార్ వాళ్ళు.
Good good. నీ ఫ్రెండ్స్ అందరూ ఏమంటారు నేను చూసి?
మా అందరూ హ్యాపీ సార్. నేను ఇంటికెళ్తే అందరూ వస్తారు సార్.
కాదు, బీటెక్ బీటెక్
హ్మ్. బీటెక్ ఫ్రెండ్స్ కూడా సార్. అందరూ ఆహ్, ఎప్పుడైనా ఆ!
రఘువరన్ బీటెక్ లాగా
ఎప్పుడైనా గ్యాదర్ అవుదామని అనుకుంటాం సార్. ఏదో పాసిబుల్ అవ్వలేదు. ఒకసారి ఒక ఫ్రెండ్ పెళ్ళికైతే వచ్చి అక్కడ అందరం గ్యాదర్ అయ్యాం సార్. ఆ విధంగా ఒక్కసారి కలిసాం. కానీ కాలేజీలో ఒకసారి మళ్ళీ అందరం రీయూనియన్ అవ్వాలి సార్.
అదే వాల్యూమ్ని మీరందరూ కలవాలి.
ఆ! అవును సార్.
Good good. అసలు నీ జర్నీ, నీ తాలూకా ట్రావెల్ ఏదైతే ఉందో ఇండస్ట్రీలో నువ్వేం పడ్డావో, ఏం కా అవమానాలు ఏమన్నా అనుభవించావా?
అదే సార్. అదే సార్. ఆ! అంతే సార్. కష్టాలే సార్ ఎక్కువ.
అదేలే, అవమానాల కన్నా కష్టాలు ఎక్కువ.
అవమానాల కంటే కష్టాలు ఎక్కువ సార్.
నీ బిహేవియర్కి అవమానాలు తక్కువ పాళ్ళు ఉంటాయిలే. నీ బిహేవియర్ మంచి బిహేవియర్ కాబట్టి you know where to stop, ఎక్కడ ఆగాలో తెలుసు నీకు.
అదే సార్. అవును సార్. maximum తక్కువే sir. అంతే సార్.
అదే అదే నీ సక్సెస్కి అసలు ప్రధాన కారణం నాకు నాకు తెలిసినంత వరకు నీ కెరీర్.
అవును సార్. ఆ! అంతే సార్. ఈ ఈ ఎక్కడెక్కడికో వెళ్ళేవాళ్ళం సార్. అది అర్థమయ్యేది కాదు. ఆహ్, ఈ జూనియర్ ఆర్టిస్ట్‌తో పాటు కలిసి కూడా వెళ్ళాను సార్ అప్పుడు. ఆహ్, ఈ లెజెండ్ లెజెండ్ అవును sir. Legend cinema song sir. Song shoot అన్నపూర్ణలో. ఆ జూనియర్ ఆర్టిస్టులతో పాటు కలిసి లోపలికి వెళ్ళిపోయాను సార్. వాళ్ళతో పాటు లోపలికెళ్ళి ఆ డా ఆమ్ వీళ్ళు పైన బాలకృష్ణ గారును ఆహ్, సోనా చౌహాన్ ఆమె పేరు ఏదో ఆ! ఆ అమ్మాయి వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తుంటే మేము అటు పక్క అందరూ డ్యాన్స్ చేస్తుంటారు సార్ అందులో. ఆ స్టూడియో లోపల అది సాంగ్ షూట్. ఆళ్ళలో నేను కూడా ఉంటాను సార్ ఒక చోట ఎక్కడో చిన్న బిట్ ఉంటది సార్. అది బాగా గమనిస్తే గాని ఎక్కడో చిన్నది <chuckles>
కాదు, Hyper Aadi నటించిన అని ఇప్పుడు అంటే నువ్వు కనిపించవు కానీ నీ ఫస్ట్ రిక్షా షాట్ లాగా,
కనిపించదు. <chuckles> అది ఎక్కడో బాగా ఎతికి దాన్ని ఆపి చూస్తే గాని అక్కడ నేను తెలియను సార్ అది.
అవునా?
<chuckles>
అలా అది ఒక్కటేనా, ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఉన్నాయా?
అలా ఎళ్ళాను సార్ లోపలికి ఎక్కడికెక్కడికి వెళ్ళామనో కూడా తెలియదు సార్. సర్టిఫికేట్ నా బీటెక్ సర్టిఫికేట్లు ఎత్తుకొని దాసనారాయణరావు గారి ఇంటికెళ్ళిపోయాను సార్. దాసనారాయణ గారి ఇంటికెళ్ళిపోయాను. ఆహ్, వెళ్ళి లోపలికి వెళ్ళి ఆయన ఆయనకి నమస్కారం చేసి, సార్ నేను ఇలా బీటెక్ చదివాను సార్, నేను ఆర్టిస్ట్ అవ్వాలనుకున్నాను, ఎంత చదివి ఆర్టిస్ట్ అంటే నువ్వు వెళ్ళి ఏదైనా జాబ్ చేసుకోవాలి కదా అని అక్కడ. ఎందుకంటే సార్ నా మొత్తము సర్టిఫికెట్లో నాకు నాకు tenth five forty five sir, inter nine fifty sir నాది, బీటెక్ ఎయిటీ.
అబ్బా అబ్బా
ఇవన్నీ చూసి ఆయన ఇంత చదివి నువ్వు ఏదైనా జాబ్ చేసుకోవాలి కానీ ఇక్కడికి వచ్చి ఈ సర్టిఫికెట్లు చూపిస్తావంటే అన్నట్టు అలా అలా తిరిగేసేవాడిని సార్ ఇండస్ట్రీలో. ఎవరెవరి ఫేమస్ ఇల్లు కొంతమందికి ల్యాండ్ కొన్ని ఉంటాయి కదా సార్ మార్క్, అట్లా అవన్నీ తెలుసుకొని ఈ సర్టిఫికెట్లు ఎత్తుకొని తిరిగి నాకు తెలియదు సార్ దీనికి సర్టిఫికెట్లు కావాలని నాకు తెలియదు సార్. అది అది ఇవన్నీ తెలియక
అదే సినిమా ఇండస్ట్రీలో సర్టిఫికెట్లు ఎవరికి ఉంటాయి అసలు, ఎవరికి ఉండవు.
ఎవరికి ఉండవు సార్. నాకు ఆ తర్వాత తెలిసింది సార్.
ఉమ్.
నాకు నేను రెగ్యులర్గా దేనికైనా ఇవి చూపించాలేమో అనుకొని ఇవి తీసుకెళ్ళేవాడిని సార్.
అంటే అంత ఎర్ర బస్సు నువ్వు.
అవును సార్.
ఆహా. తర్వాత దాసనారాయణ నువ్వు సక్సెస్ అయ్యి వెళ్ళి కలిసేవాడిని?
ఆ తర్వాత నాకు కలిసే ఛాన్స్ రాలేదు సార్.
అయ్యో, ఈలోగా ఆయన పోయారు.
ఈలోగా ఆయన. అవును సార్.
ఉమ్, అదే బాగుంది, బాగుంది. చాలా చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఇన్స్పైరింగ్గా ఉంది నీ స్టోరీ. అది నీ నీ నువ్వు చాలామందికి ఎగ్జాంపుల్ కావాలి, చాలామందికి ఇన్స్పిరేషన్ కావాలి.
Thank you sir.
నీ తర్వాత ఎంతోమంది నీలాగా jabardasth కి వచ్చి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ షోస్కి వచ్చి వాళ్ళు కూడా మంచి స్థాయికి వెళ్ళాలి.
అవును సార్.
ఇంకా మే- నువ్వు చేయాల్సినవి ఇంకా రెండు మూడు ఉన్నాయి. డైరెక్షన్ చేయాలి, నువ్వు హీరోగా చేయాలి.
అదే
ఆ? ప్రస్తుతానికి నువ్వు సంపాదనలో పడిపోయినట్టున్నావు రెగ్యులర్గా ఇవన్నీ.
అంతే సార్. ఇవి ఈ రెగ్యులర్గా చేసేవి నాకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉన్నాయి సార్.
హ్మ్.
అందుకే నేను అన్ని రకాలు చేయాలని ఉన్నాను సార్. అంతే, అందులో పర్టికులర్గా ఇదే చేయాలి అని ఫిక్స్ అవ్వలేదు సార్.
అ- అదేలే అదే. వెరీ నైస్, వెరీ నైస్. అది you have పాపం నీకున్న బిజీ షెడ్యూల్స్లో వచ్చి మాకు నీ అంతటి నువ్వే ప్రోగ్రామ్ చెప్పు మరి, అది నీ అది నీ గ్రేట్నెస్ రావడం.
అదే సార్, అదే. Thank you sir.
iDream really specially thank you for that.